ఒక గుహలోపల మేఘాలు కమ్మేయడం, అడవులు పెరగడం, నదులు పారడం ఎప్పుడైనా చూశారా? వినడానికి ఏదో హాలీవుడ్ సినిమా కథలా ఉన్నా ఇది అక్షరాలా నిజం. వియత్నాంలో ఉన్న సన్ డూంగ్ అనే గుహ ప్రపంచంలోనే అతిపెద్ద గుహ. దీని పరిమాణం ఎంత పెద్దదంటే ఒక నలభై అంతస్తుల మేడను దీని లోపల సులభంగా పెట్టేయవచ్చు. ఈ గుహకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీనికి సొంత వాతావరణం ఉంటుంది. గుహలోపల ఉష్ణోగ్రత మారడం వల్ల అక్కడ మేఘాలు కూడా ఏర్పడతాయి. కొన్ని చోట్ల గుహ పైకప్పు కూలిపోవడం వల్ల సూర్యరశ్మి లోపలికి సోకి అక్కడ ఒక దట్టమైన అడవి పెరిగింది. దీనిని గార్డెన్ ఆఫ్ ఈడమ్ అని పిలుస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక స్థానిక రైతు దీనిని కనిపెట్టే వరకు వేల ఏళ్లపాటు ఇది ప్రపంచానికి తెలియకుండా దాగి ఉంది. ఇప్పటికీ ఈ గుహలోని కొన్ని ప్రాంతాలకు మనుషులు చేరుకోలేకపోయారు. మరి ఇలాంటి వింతైన ప్రపంచంలోకి మీరు వెళ్లాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.